అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఫలమ్మా బలగా మాహు సాయ ఖాల యా బునయ్య ఇన్నీ అరా ఫిల్ మనామి అన్నీ అజ్బహుక ఫన్జుర్ మాజా తరా ఖాల యా అబతి ఫల్ మా తుమర్ సతజిదుని ఇన్షాల్లాహు మినస్ సాబిరీన్. సదకల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహేశ్వరరా, ఆధ్యాత్మిక ప్రియులరా, ఈరోజు నేను బలిదానం ఖుర్బానీకి సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందు ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులరా, ఈ ఖుర్బానీ అనేది చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుచర సమాజం పైనే కాదు, తొట్టతొలి ఆది మానవుడు, తొట్టతొలి ప్రవక్త ఆదం అలైహిస్సలాం గారు, ఆయన సంతానము కూడా ఖుర్బానీ ఇచ్చినట్లు, ఆ తరువాత ప్రవక్తలు కూడా ఈ బలిదానం ఇచ్చినట్లు గ్రంథాలలో చాలా ఉల్లేఖనాలు ఉన్నాయి. ఈ విధంగా మహనీయ ఆదం అలైహిస్సలాం గారి యొక్క ఒక కుమారుడు ఒక పొట్టేలును బలిదానం ఇవ్వడం జరిగింది. మరొక కుమారుడు తను పండించిన ఆ వ్యవసాయ పంట ఏదైతే ఉందో దానిని బలిదానంగా, కుర్బానీగా, దానంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఒక కుమారుడు సమర్పించిన బలిదానాన్ని దైవం అంగీకరించడం జరిగింది. కానీ ఒక కుమారుడు ప్రవేశపెట్టిన ఆ గింజ ధాన్యాలు ఏవైతే ఉన్నాయో అతని సంకల్పం సరిగా లేదు కాబట్టి, అతని విశ్వాసం దృఢంగా లేదు కాబట్టి ఆ గింజలలోని తాలు తరుగు తీసుకొని వచ్చి ఖుర్బానీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా పూర్వకాలంలో ఒక వ్యక్తి తరపున ఖుర్బానీ ఇచ్చేటప్పుడు ఆ మెడలో అతని పేరు రాసి అక్కడ ఒక ప్రదేశంలో పెట్టినప్పుడు దేవుని ఆజ్ఞతో ఒక మెరుపు, ఒక అగ్ని వచ్చి దానిని దహించి వేసేది. ఎవరి బలిదానం, ఎవరి ఖుర్బానీ అయితే అంగీకరించబడలేదో అది ఆ అగ్ని వచ్చి కాల్చకుండా ఆ విధంగానే ఉండిపోయింది. అంటే దైవము అతని యొక్క బలిదానాన్ని, కుర్బానీని అంగీకరించలేదని తెలిసి మరుసటి సంవత్సరము వరకు అవమానంగా అతను జీవితం గడిపేవాడు. ఎంత దరిద్రుడు, ఎంత దుర్మార్గుడు, ఇతని యొక్క దానము దైవం కూడా అంగీకరించలేదు. మరి సోదర మహాశయరా, ఈ విధంగా ఇబ్రాహీం అలైహిస్సలాం గారే కాదు, ఆయన తర్వాత కూడా ఎంతోమంది ప్రవక్తలు వారి యొక్క అనుచర సమాజము ఈ ఖుర్బానీ అనేది ఇవ్వడం జరిగింది. మరి సూర్య సాఫాత్లో నేను ఇప్పుడు పఠించిన వాక్యాలు ఏవైతే ఉన్నాయో, మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని జీవితంలోని సమస్త రంగాల్లో ఆయన్ను పరీక్షించిన తర్వాత ఆయన సఫలీకృతుడయ్యాడు.
ఒక సందర్భంలో తన దర్బారులో దైవదూతల ముందు తన ఖలీల్ ప్రియ మిత్రుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి ప్రశంసలు కురిపించినప్పుడు, ఆయన విశ్వాసం యొక్క గొప్పతనాన్ని వారి ముందు ప్రస్తావించినప్పుడు, ఓ దైవమా, నీవు ఇచ్చిన అనుగ్రహాలు నీ మార్గంలో త్యాగం త్యాగం చేయడము ఏమి గొప్ప కార్యం కాదు కదా. మరి ఈ ముసలితనంలో ఆయనకు ఉన్న ఒకే ఒక సంతానాన్ని నీ మార్గంలో బలివ్వమని నీవు ఆదేశించు, మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు శిరస వహిస్తారో లేదో తెలిసి తెలుస్తుంది అని అక్కడ ప్రస్తావన వస్తుంది. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఒకరోజు రాత్రి నిద్రలో తన సంతానాన్ని బలి ఇస్తున్నట్టుగా కల చూస్తారు. కానీ ఆయన భయపడి మేల్కొని, ఏమిటి ఇది, దేవుని ఆజ్ఞనా ఏమిటి అని అన్నప్పుడు, ఎందుకంటే ప్రవక్తల కళ ఏదైతే ఉందో దేవుని యొక్క వహిలో, దేవుని యొక్క ఆజ్ఞలో ఒక భాగం. ఆ విధంగా మరుసటి రోజు మరుసటి రోజు కూడా మూడు రోజులు ఇదే విధంగా జరిగినప్పుడు మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన కుమారుణ్ణి పిలిచి, ఓ నా ప్రియ కుమార, నేను నిన్ను దైవ మార్గంలో దేవుని ఆజ్ఞ మేరకు బలి ఇస్తున్నట్టు కల చూశాను, దీనిపై నీ అభిప్రాయం ఏమిటి అని అడగడం జరిగింది. మరి ఈ ఆజ్ఞకు సంబంధించి కొందరు పండితుల అభిప్రాయం ఏమిటి అంటే, ఎందుకంటే నాకు ఉత్తమమైన మంచి సంతానాన్ని ప్రసాదించు అని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వేడుకున్నారు. రబ్బి హబ్లీ మినస్సాలిహీన్ అని, నాకు సంతానాన్ని ప్రసాదించు అని వేడుకోలేదు, నాకు ఉత్తమమైన సజ్జనులైన నీతిమంతులైన సంతానాన్ని అనుగ్రహించమని వేడుకున్నారు. ఆయన దాదాపు ఎనభై ఆరు సంవత్సరాల వయస్సులో కలగగా కలగగా కలిగిన సంతానము ఒక పద్నాలుగు పదహైదు సంవత్సరాల వయస్సుకు వచ్చినప్పుడు నిండు యవ్వనంలో ఉన్న అబ్బాయిని దైవ మార్గంలో బలిదానం చేయమని ఆజ్ఞాపించినప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కుమారుని యొక్క సలహా అడిగే ఉద్దేశం ఏమిటి అంటే, మరి నాకు ప్రసాదించిన సంతానము నేను వేడుకున్న వేడుకోలు ప్రకారము ఉత్తమమైన సజ్జనుడైన ప్రవక్తేనా, సంతానమేనా కాదా అని. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క విశ్వాసం ఏమిటి అంటే, దేవుని ఆజ్ఞ అయిపోయిందంటే ఎటువంటి త్యాగాన్ని త్యాగానికైనా సిద్ధపడేవారు. కానీ ప్రవక్త గారి యొక్క కుటుంబంలో పెంచి పోషించబడిన తర్ఫీదు పొందిన సజ్జనుడైన కుమారుడు ఏమన్నాడంటే, ఓ నాన్న, ఓ తండ్రి, దేవుని ఆజ్ఞను నీవు శిరస వహించు, దేవుని ఆజ్ఞను నీవు నెరవేర్చు, నేను శిరస వహిస్తున్నా వహిస్తాను, మీరు నన్ను సజ్జనులలో పొందుతారు అని తెలియజేయడం. మరి సోదర మహాశయరా, ఈ సందర్భాన్ని విశదీకరించాలంటే చాలా సమయం పడుతుంది. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు దైవ విధేయతలో ఏదైతే ఘనకార్యం చేశారో, పిల్లవాడిని స్నానం చేపించి బట్టలు కొత్త బట్టలు తొడిగించి బలి ఇచ్చేదానికోసం తీసుకొని పోవడం జరిగిందో, ఈ సృష్టి అంతా ఆశ్చర్యంగా చూసింది. నిండు యవనంలో ఉన్న సంతానాన్ని కాపాడేదానికోసము తల్లిదండ్రులు ఎటువంటి త్యాగమైనా చేసేదానికి సిద్ధమవుతారు. కానీ దేవుని ప్రియ భక్తుడైన ఖలీలుల్లా అయిన ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన ప్రియ పుత్రుణ్ణి ఖుర్బానీ ఇచ్చేదానికోసము, బలి ఇచ్చేదానికోసము తీసుకుపోతున్నాడే అనేసి బాధాతప్తంతో రోధించడం జరిగిందన్నమాట. మరి సోదర మహాశయరా, దేవుని విధేయతను, ఆజ్ఞను శిరసా వహించినప్పుడు, ఆ కత్తి గొంతు మీద తిప్పినప్పుడు దేవుని ఆజ్ఞ ఆ కత్తికి అయింది, అది ఎటువంటి కోత కోయకూడదు అని. ప్రతి వస్తువు కూడా దేవుని ఆజ్ఞతోనే పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఓ ఇబ్రాహీం, నీవు మా పరీక్షలో ఉత్తీర్ణుడయ్యావు. నీవు ఒక వ్యక్తి కాదు, ఒక వంశము, ఒక వంశం కాదు, ఒక జాతి, ఒక అనుచర సమాజము. నేను సర్వ మానవులకు నిన్ను నాయకుడిగా ఎన్నుకుంటున్నాను. ఈ విధంగా నీ కొడుకు యొక్క రక్తము ప్రాణము మాకు ఎటువంటి అవసరము లేదు. నీవు దేవుని ఆజ్ఞను శిరసా వహిస్తావా లేదా అని మేము పరీక్షించడమే ఉద్దేశము. ఈ విధంగా స్వర్గం నుంచి తెచ్చిన పొట్టేలుని బలి ఇవ్వడం జరిగింది. మరి సోదర మహాశలరా, బలిదానము అంటే ఏదో పదివేలు ఇరవై వేలు పెట్టి ఒక పొట్టేలు తీసుకుని వచ్చి మూడు భాగాలు చేసి మాంసం పంచుకోవడం కాదు. ధర్మ మార్గంలో, దైవ మార్గంలో అవసరమైతే ప్రాణత్యాగము కూడా విశ్వాసులు చేస్తారు. ఈరోజు మనం చూస్తున్నాం, నక్సలైట్లు కొండల్లో వెళ్ళి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వారి యొక్క జీవితాలు త్యాగం చేస్తున్నారు. ఎంతోమంది సైనికులు దేశ సరిహద్దులలో పోరాడుతూ తమ జీవితాలని త్యాగం చేసి అమరగతి పొందుతూ ఉన్నారు. అంటే ఇక్కడ జీవితంలో ఒక పొట్టేలు మాత్రమే కాదు, అవసరమైనప్పుడు ధన, మాన, ప్రాణ, సంతానం కానీ ఏదైనా త్యాగం చేస్తామనే గుర్తు కోసమే ఈ ఖుర్బానీ బలిదానం అని పెట్టడం జరిగింది. సోదర మహాశయరా, ఈ సంఘటన దైవానికి నచ్చింది కాబట్టి ప్రళయకాలం వరకు కూడా సున్నత్గా పెట్టడం జరిగింది. ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క సున్నత్ ఏదైతే ఉందో ఉమ్మతే ముహమ్మదియా కోసం కూడా విధిగా వాజిబ్గా చేయడం జరిగింది. కాబట్టి ఒక పశువుగా కాకుండా మా ప్రాణాన్నే మేము దైవ మార్గంలో అర్పిస్తున్నాము అనే భావన, ఆ చైతన్యం మనలో కలిగేదానికోసము ఈ సున్నత్ పెట్టడం జరిగింది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగజేయాలని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.